ప్రియా ఎలిమినేట్ అయినప్పుడే కళ్యాణ్ని ఆపలేకపోయాం. అలాంటిది శ్రీజ ఎలిమినేట్ అయితే కళ్యాణ్ పరిస్థితి ఎలా అయిపోయింది అనేది ఒక్కసారి ఆలోచించాలి ఫ్రెండ్స్. డబల్ ఎలిమినేషన్ అనేది బిగ్ బాస్ ఈ వారం తీసుకున్న వరస్ట్ డెసిషన్స్లో ఒక డెసిషన్ అని చెప్పొచ్చు. బిగ్ బాస్ హౌస్లో ఎంతమంది ఉన్నారు? ఒక ఫ్లోరా ఎలిమినేట్ అయితే పదకొండు మంది ఉన్నారు. సో ఇంకొకళ్ళు ఎంతమంది వచ్చారు? ఇంకొక ఆరుగురు, అంటే పదిహేను మంది ఉన్నారు. మేబీ వాళ్ళతో కలిసి ఆడితే ఎవరు కరెక్ట్ జెన్యున్ అనేది బయటకు వస్తుంది కదా. నీకు కావాలంటే నెక్స్ట్ వీక్ పై వీక్ రెండు డబుల్ ఎలిమినేషన్ చేస్తే అయిపోతుంది కదా. ఏదో ఆ ముంచుకొచ్చేసింది అన్నట్టుగా ఈ వారమే ఐదో వారమే డబుల్ ఎలిమినేషన్ అనేది కరెక్ట్ కాదు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నా అభిప్రాయం. సెకండ్ ఏంటంటే శ్రీజ ఎలిమినేట్ అయిపోయినప్పుడు అసలు కళ్యాణ్ అయితే కంట్రోల్ చేయలేకపోయాం, ఏ ఎక్కి ఎక్కి ఏడ్చాడు. అంతేకాకుండా ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే కళ్యాణ్ని కెప్టెన్ చేయటంలో శ్రీజ మెయిన్ పాత్ర పోషించింది. అక్కడ పేరింగ్ అప్ కానీ, ఆ తర్వాత కళ్యాణ్ విషయంలో తను తీసుకున్న డెసిషన్స్ కానీ, తను చేసిన కొంత త్యాగం కానీ, అక్కడ ఉన్న అంటే తనూజ కెప్టెన్ అవ్వాలా లేకపోతే కళ్యాణ్ కెప్టెన్ అవ్వాలా అనే విషయంలో కూడా చాలా మటుకు కళ్యాణ్ తరఫున పోరాడి శ్రీజ కళ్యాణ్ కెప్టెన్ చేసి తను కెప్టెన్ అయ్యానని భావించింది. అలాంటి శ్రీజ కళ్యాణ్ ఎలిమినేట్ అయి అంటే కళ్యాణ్ కెప్టెన్ అయినప్పుడు శ్రీజ ఎలిమినేట్ అవ్వడం అంటే అది మామూలు విషయం కాదు. చాలా ఎమోషనల్ బ్యాగేజ్తో వెళ్ళిందనమాట. అయితే ఇక స్టేజ్ మీద అయితే తను వెళ్తూ వెళ్తూ తనూజ గురించి చాలా మాట్లాడింది అనమాట. తను ఏమందంటే, ఈ బిగ్ బాస్ హౌస్లో తనూజ ఒక్కతే మనకి సపోర్ట్ చేస్తుంది, అది నీకు కూడా తెలుసు. సో ఈ వారం నువ్వు కెప్టెన్ అవ్వటానికి తను ఎంతగా సపోర్ట్ చేసిందో ఈ వారం నుంచి తను కెప్టెన్ అవ్వడం కోసం కూడా నువ్వు అంతే సపోర్ట్ చేయాలి. ఎందుకనంటే తను ఎంతగానో బాధపడుతుంది తను కెప్టెన్ అవ్వలేదని. నువ్వు ఆ కోరిక తీర్చాలి. నేనుంటే నన్ను కెప్టెన్ చేయాలని నువ్వు అనుకున్నావు కదా, అలాగే తనూజ నీ వారం ఎలాగైనా నువ్వు కెప్టెన్ చేయాలి, తనని నువ్వే చూసుకోవాలి, తను చాలా ఎమోషనల్ పర్సన్, ప్లీజ్ ఇలాగ నేను చెప్తున్నాను వేరేలాగా అనుకోకు, ఎలాగైనా సరే తనూజాని కెప్టెన్ చెయ్యి ప్లీజ్, మీ ఇద్దరు బాగా ఆడండి, మీ ఇద్దరే నాకు మెయిన్ ఇంపార్టెంట్, మీతో పాటు డెమాన్ కూడా ఇంపార్టెంటే కానీ డెమాన్ బాగా ఆడతాడు కానీ మీ విషయంలో నాకు భయంగా ఉంది అని చెప్పేసి అంటుంది. ఆ తర్వాత తనూజాని కూడా అంటుంది అనమాట, తనూజ నువ్వు కళ్యాణ్ని చూసుకో, కళ్యాణ్ తనూజ మీ ఇద్దరు కేర్ తీసుకోండి, నేను లేనని బాధపడద్దు, నేను లేకపోయినా ఆట బాగా ఆడండి అని చెప్పేసి చెప్పింది.